గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు AP- Telangana రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎన్టీఆర్ జిల్లా గరికపాడు వద్ద పాలేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో బ్రిడ్జి ఆనుకుని ఉన్న రహదారి కోతకు గురైంది. దీంతో ఆదివారం సాయంత్రం నుంచి AP- Telangana రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్లే వాహనాలను నార్కట్పల్లి అద్దంకి హైవే వైపు పోలీసులు దారి మళ్లించారు. జాతీయ రహదారిపై ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను మా ప్రతినిధి ఈశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు AP Telangana సరిహద్దు ప్రాంతం అయినటువంటి ఆ నల్లబండగూడెం వద్ద కూడా పాలేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఇక్కడ రాకపోకలు అయితే నిలిపివేశారు. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా సరిహద్దు ప్రాంతం అయినటువంటి ఆ గరిడ ఆ గరికిపాడు ఫ్లైఓవర్ దగ్గర కూడా రోడ్డు అక్కడ పాలేరు వాగు ఉధృతంగా ప్రవహించి అక్కడ ఉన్నటువంటి ఫ్లైఓవర్ ఆనుకున్నటువంటి రహదారి మొత్తం కూడా ఈ పాలేరు వాగు ఉధృతికి ఆ మొత్తం కూడా కోతకు గురవడంతో ఇక్కడ వాహనాలు రాకపోకలు మొత్తం కూడా నిలిపివేశారు. నిన్న ఆ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల సమయం నుంచి కూడా ఇటు AP Telangana సరిహద్దు ప్రాంతాల్లో అయితే రాకపోకలు మొత్తం కూడా నిలిచిపోయాయి. దీంతో హైదరాబాద్ టు విజయవాడ వెళ్లే వాహనాలు అన్ని కూడా ఆ దారి మళ్లించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలు మొత్తం కూడా ఇటు హైదరాబాదు, చౌటుప్పల్, నార్కెట్పల్లి, అదేవిధంగా నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ళ, గుంటూరు మీదుగా విజయవాడ అయితే తరలిస్తున్నారు. అదేవిధంగా అటు విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనాలు మొత్తం కూడా విజయవాడ నుంచి గుంటూరు, పిడుగురాళ్ళ, మిర్యాలగూడ, నల్గొండ, నార్కెట్పల్లి, చౌటుప్పల్ మీదుగా కూడా వాహనాలు మళ్లించారు. అయితే నిన్న ఉదయం వరకు కూడా కొంత ఆ వరద ప్రభావం లేని సమయంలో ఇటు హైదరాబాద్ నుంచి వెళ్లే వెహికల్స్ అయితే ఖమ్మం మీదుగా కూడా డైవర్షన్ చేసిన పరిస్థితి ఉంది. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఒక్కసారిగా వరద ప్రవాహం కొనసాగడంతో ఇటు ఖమ్మం వైపు వెళ్లే వాహనాలు కూడా పూర్తిగా అయితే అనుమతి నిరాకరించారు. దీంతో ఇక్కడ సూర్యాపేట హైవే వద్ద అయితే ఖమ్మం వెళ్లే వాహనాలు మొత్తం కూడా పెద్ద సంఖ్యలో లారీలు కూడా నిలిచిపోయి ఉన్నాయి. దీంతో అక్కడ ఉన్న లారీ డ్రైవర్లు కూడా నిన్న సాయంత్రం నుంచి కూడా అక్కడే నిలబడి అక్కడే ఉండటంతో తీవ్ర అవస్థలు అయితే పడుతున్నారు. ఇది మొత్తం ఇది రెండు తెలుగు ప్రధాన రహదారి జాతీయ రహదారి పై మొత్తం కూడా ఆ ఖాళీగా నిర్మాణంగా చెప్పుకోవచ్చు. వాహనాలు ఆ ప్రయాణించే రహదారిలో నిన్న నిన్న మధ్యాహ్నం నుంచి కూడా రాకపోకలు మొత్తం కూడా నిలిచిపోయాయి. అసలు ఈ రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారిపోయాయి. ఒకటే తప్ప అసలు వాహనాలు కూడా వెళ్ళడం లేదు. అయితే నిన్న సూర్యాపేట జిల్లా మొత్తం గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు సూర్యాపేట జిల్లా మొత్తం కూడా అస్తవ్యస్తంగా మారిపోయింది. లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా జలమయంగా మారిపోయాయి. ప్రధానంగా చూస్తుంటే అదేవిధంగా షిరిడి సాయి నగర్ కాలనీలో అయితే నీళ్లు ప్రవహించి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్న